నమస్తే, నా పేరు Shivaji, welcome to our channel. So Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి ఆ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారు అంటే నెయ్యే వాడలేదనుకోండి. సో రసాయనాలతో నెయ్యిలాగా పిలువబడేటువంటి నెయ్యి, నెయ్యి లాంటి నెయ్యితో ఏ విధంగా అయితే కెమికల్స్తో లడ్డూ తయారు చేసి ఆ ఆలయం యొక్క పవిత్రతను అదేవిధంగా హిందువుల మనోభావాలతో వీళ్ళు ఆడుకున్నారో, అదేవిధంగా ఇది ఒక్క తిరుమలకే పరిమితం కాకుండా శ్రీశైలం మల్లన్నకు కూడా, శ్రీశైలం మల్లన్న అంటే శ్రీశైలం దేవాలయానికి సప్లై చేసినటువంటి నెయ్యి కూడా ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యిని సరఫరా చేశారో బోలే బాబా అని, అదే బోలే బాబా వాళ్ళు సో శ్రీశైలం టెంపుల్ కూడా నెయ్యి సరఫరా చేసినట్లు సిట్టు విచారణలో అయితే తేలింది. సో దాదాపుగా మూడు లక్షల ఇరవై ఐదు కేజీల నెయ్యిని, దాదాపుగా పదహారు కోట్ల విలువ చేసేటువంటి నెయ్యిని సో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ డైరీ అయితే, అంటే డైరీ కాదు ఒక కెమికల్ ఫ్యాక్టరీ అది, సో కెమికల్ ఫ్యాక్టరీ ఏదైతే కల్తీ నెయ్యి రసాయనాలతో తయారు చేసినటువంటి సింథటిక్ నెయ్యిని సరఫరా చేసిందో అదే సంస్థ బోలే బాబానే శ్రీశైలం మల్లన్న ఆ టెంపుల్ కూడా నెయ్యిని సరఫరా చేసినట్లు విచారణలో అయితే బయటపడింది. సో వాస్తవంగా శ్రీశైలం టెంపుల్కి నెయ్యి సరఫరాని తిరుపతికి చెందినటువంటి రాజేష్ కార్పొరేషన్ అనేటువంటి ఒక సంస్థకు కాంట్రాక్ట్ ఇస్తే, రాజేష్ కార్పొరేషన్ అనేటువంటి సంస్థ బోలే బాబా దగ్గర నుంచే దాదాపు పదహారు కోట్ల రూపాయలు చెల్లించి సో మూడు లక్షల ఇరవై ఐదు కేజీల కల్తీ నెయ్యి, నెయ్యి లాంటి నెయ్యి, అదే సింథటిక్ నెయ్యిని కొనుగోలు చేసి ఇక్కడ కూడా హిందువుల మనోభావాలతో ఆటలాడుకున్నట్లయితే కనుక సిట్ విచారణలో తేలింది. మొన్న తిరుమల, నిన్న శ్రీశైలం. సో ఈ విధంగా ఏ విధంగా YSRCP అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఈ లడ్డూలో కల్తీ చేసి హిందువుల మనోభావాలతో ఆటలాడుకున్నారు, హిందూ సాంప్రదాయాలను అపహాస్యం చేశారు, ఆ హిందూ దేవాలయాల యొక్క పవిత్రతను ఏ విధంగా అపవిత్రం చేశారనేటువంటి విషయము తిరుమల విషయం మర్చిపోకముందే ఇప్పుడు శ్రీశైలం విషయం బయటకు వచ్చింది. శ్రీశైలానికి కల్తీ నెయ్యి రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు అదే తంతు. తిరుపతికి చెందిన రాజేష్ కార్పొరేషన్కు కాంట్రాక్టు, అప్పటి వరకు శ్రీశైలానికి విజయ డైరీ నెయ్యి. సో అంతకు ముందు వరకు విజయ డైరీ ఏదైతే ఉందో స్వచ్ఛమైన ఆవు నెయ్యి సరఫరా చేస్తున్నటువంటి విజయ డైరీని పక్కన పెట్టి సో కమిషన్లకు కకృతిపడి రాజేష్ కార్పొరేషన్ అనేటువంటి ఒక సంస్థకు కాంట్రాక్ట్ ఇస్తే ఆ రాజేష్ కార్పొరేషన్ అనేటువంటి సంస్థ ఆ బోలే బాబా అంటే ఏంది, సో ఆ సింథటిక్ నెయ్యి సరఫరా చేసేటువంటి ఆ సంస్థ ఏదైతే ఉందో, తిరుమలాని అపవిత్రం చేసినటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ దగ్గరనే నెయ్యి కొనుగోలు చేసి పదకొండు నెలల్లోనే పదహారు కోట్ల రూపాయలు కొట్టేసినట్లయితే కనుక సిట్ గుర్తించింది. వైకాపా హయాంలో తిరుమలతో పాటు శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయానికి కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్లు వెల్లడైంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు చేసిన సిట్ మల్లన్న దేవాలయానికి కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు గుర్తించింది. రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు పదకొండు నెలల పాటు కల్తీ నెయ్యి పంపినట్లు సమాచారం. ఎప్పుడు విజయ డైరీ నుంచే నెయ్యి కొనుగోలు చేసే శ్రీశైలం దేవాలయం పదకొండు నెలల్లో మాత్రం తిరుపతికి చెందిన రాజేష్ కార్పొరేషన్ నుంచి మూడు లక్షల ఇరవై ఐదు వేల అరవై నాలుగు కేజీల నెయ్యి కొనుగోలు చేసి అక్షరాల పదహైదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు చెల్లించింది. అది బోలేబాబా నెయ్యి. రాజేష్ కార్పొరేషన్ ఆ కాంట్రాక్ట్ను దక్కించుకొని ఆ సబ్ కాంట్రాక్ట్గా బోలేబాబాకి ఇస్తే, బోలేబాబా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ సింథటిక్ నెయ్యి అయితే సరఫరా చేస్తూ ఉందో అదే సింథటిక్ నెయ్యిని శ్రీశైలానికి కూడా సప్లై చేసింది. ఇప్పుడు తెలియవలసింది ఆ రాజేష్ కార్పొరేషన్ అనేది ఎవరిది, దాన్ని నడిపిస్తున్నటువంటి యజమానులు ఎవరు అనేటువంటి విషయం ఇంకా తెలియరాలేదు. సో మొత్తానికి దేవాలయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా YSRCP హయాంలో అపవిత్రతకు గురైనటువంటి దేవాలయాలు ఏ విధంగానైతే వాళ్ళు ప్రసాదాలు కల్తీ చేశారో ఒక్కొక్క ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉంది. మొన్నటికి మొన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ నెయ్యే వాడలేదు, కెమికల్స్తో తయారు చేసినటువంటి నెయ్యి లాంటి సింథటిక్ నెయ్యిని వాడారని చెప్పి సిట్ దర్యాప్తు చేసి ఆ విచారణ రిపోర్టును కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. సో ఆ విషయం మరవక ముందే అదే విచారణలో పలు కీలకమైనటువంటి విషయాలు కూడా బయటపడినట్లు తెలుస్తుంది. సో శ్రీశైలంలో కూడా వాడినటువంటి నెయ్యి బోలేబాబా సప్లై చేసినటువంటి సింథటిక్ నెయ్యి అని తేలిపోయింది. సో ఇది తిరుమలకు శ్రీశైలం వరకే ఆగిందా, మిగిలినటువంటి దేవాలయాలు కూడా ఇటువంటి సింథటిక్ నెయ్యినే సరఫరా చేశారా తెలియాలంటే ఇక పూర్తిగా ఆ విచారణ రిపోర్టు బయటకు రావాలి. అదేవిధంగా ఈడీ ఎంటర్ అయింది ఈ కేసులో. సో ఈడీ ద్వారా ఏమైనా బయటకు వస్తుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.